కాళిదాసు గురించి చెప్పాలంటే ఆడంత షడ్డోడు లేడండి, ఆయన మించిన మంచోడు లేడండి. అసలు అలాంటి ఖాతాలు 2-3 ఉంటే మాలాంటి వాళ్ళకి హాయిగా నెలెళ్ళిపోద్దండి. రోజుకి 25-30 టీలు తాగేవాడండి.
ఆహా, టీ అంటే అంత ఇష్టమా?
ఇట్టమా? ఇట్టంలో కూడా కాత్తా కొత్త కాదండి, చైన్ స్మోకింగ్ అంటారు చూడండి, అలాగా కప్పు మీద కప్పు, కప్పు మీద కప్పు, చైన్ పీకింగేనండి.
అవును, ఇల్లు సంసారం ఏమి లేవు కదా, వచ్చిన డబ్బంతా ఏం చేసేవాడు?
ఏం చేయడం ఏంటండి బాబు, గంటకో డ్రెస్సు, పూటకో హోటలు, రోజుకో కలజోడు. అబ్బో, ఆడి దగ్గర ఎదవేసాలు చాలా ఉన్నాయండి. అన్నట్టు యాసాలంటే గుర్తొచ్చింది, ఆడు మారేసాలు వేసి సాక్ష్యాలు చెప్పడానికి జడ్జీలనే మాయ చేసేవాడండి.
చాలా లక్షణాలు ఉన్నాయన్నమాట.
మరేనండి, అందరూ తాగే ఎంగిలి కప్పుల్లో తాగితే రోగాలు వచ్చి గ్యామర్ పోద్దనేవాడండి. మనమైతే కప్పు ఇట్టా పట్టుకుని ఇట్టా తాగుతాం కదండి, ఆడట్టా కాదండి, ఇట్టా సెంటర్లో పట్టుకుని తాగేవాడండి.
విచిత్రంగా ఉందే. అతని ఫోటో ఏమైనా ఉందా నీ దగ్గర?
లేదండి, ఇన్ని ఖర్చులు పెట్టేవాడు ఫోటోల దగ్గర మాత్రం కక్కుర్తి పడేవాడండి. ఎవరన్నా పంచని ఫోటోలు దిగుతా ఉంటే ఆ గుంపులో వెనకో ముందో చేరిపోయి తల మాత్రం ఇరికించేసేవాడండి. అదేట్రా ఇడిగా ఫోటో దిగరాదా అంటే ఫుల్లుగా ఫోటో దిగితే ఒళ్ళు పాడైపోద్దనేవాడండి. కోర్టులోకి వెళ్ళి ఎతకండి, ఏదో గుంపు ఫోటోలో ఆడి తలకాయ దొరికేస్తుంది.
బామా, హాయ్, ఫోటోలు. ఏ ఫోటోలు బాబాయ్?
ఏవోలేరా, నీకెందుకు, పోయి ఆడుకో.
హాయ్, ఇడ్లీలోడు. బామా బామా, ఇడ్లీలోడే.
మరేరా, ఆ ముదనష్టు చచ్చినాడు ఫోటో నీకు ఎక్కడ దొరికింది?
బాబా దగ్గర ఉంటే తెచ్చా.
సరేలే, పాపిచ్చి చచ్చినాడు అవతల బారే, ఆడి ముఖం చూసినా దరిద్రమే.
రేపుజే రేపుజే, ఆ ఫోటో ఎలా?
ఒరేయ్, ఆ చౌరు ముఖం చచ్చినాడు ఫోటో నీకెందుకురా?
ఎందుకైతే నీకెందుకే, ఆఫీస్ పనులు లక్ష ఉంటాయి. ఇప్పుడు ఆ దొంగ రాసుకులు నేను పట్టుకోవాలి.
పట్టుకుంటావా? ఒరే బంగారు కొండ ఇచ్చారా?
ఎలా?
ఒరే చిన్నాడా, ఆయన్ని పట్టుకుంటే నా 20 రూపాయలు కూడా వసూలు చేయవా?
ఏడ్చినట్టుంది. ఇప్పుడు వాడు మోసం చేసిన వాళ్ళందరికీ అప్పులు తీర్చాలంటే 10 జన్మలు ఎత్తినా చాలు.
నువ్వు ఏ పని సరిగ్గా చేసి చచ్చావురా మొదలొచ్చి పాడ.
బామా don't worry, నేను పెద్ద పోలీస్ అయ్యి వాడిని పట్టుకుంటాను. నీ డబ్బులు కూడా లాక్కునేసి వాడిని తుక్కు తుక్కు కింద కొడతాను.
బంగారం.
రాయంటి నా మొగుడు రంగమెల్లి కూకున్నాడు, రాయంటి నా మొగుడు, రాయంటి నా మొగుడు, రాయంటి నా. ఏంటండి టిఫిన్ ఎట్టేయమంటారా?
ఎవరూ లేరా?
లేరండి, ఇవాళ ఫ్రైడే కదండి. అమ్మగారు చిన్నమ్మగారు టెంపుల్కి వెళ్ళారండి. రండి, ఓ వర్క్ అయిపోద్ది కదా.
వన్నేసుకోండి, వన్నేసుకోండి.
వన్నా నన్నన్నట్టు అనిపించిందిలే. చూడు, ఆడదాన్ని చూడగానే మగాడు అదే ఆలోచిస్తాడని, ఒక ఆడది ఒక మగాడు ఒంటరిగా ఉంటే ఏదేదో జరిగిపోద్దని అనుకునే నీలాంటి వాళ్ళకి నేను అస్సలు అర్థం కాను. ఎన్నేసుకోవాలో ఏమేసుకోవాలో నేను చూసుకుంటా, పోయి పని చూసుకో.
చుక్ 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 చుక్. అబ్బాయి ఎర్ర జెండా చూపిస్తాడు, ఈడవడండి. బామా బామా బామా, ఇడ్లీలో లేడు, సీతక్కళ్ళింట్లో ఉన్నాడు.
సీతక్కోళ్ళింట్లో ఉండటమేమిట్రా?
అవును, నేను చూశాను, ఇడ్లీలే తింటున్నాడు. పెద్ద గౌనేసుకుని పెద్ద పెద్ద మీసాలు పెట్టుకుని పాప ముసలోడు అయిపోయాడు. రా బామ్మ, మనం డబ్బులు అడుగుదాం రా.
ఒరే ఒరే, ఆయన సీత అంకుల్ రా.
కాదు ఇడ్లీలోడు, కాదంటే రా చూపిస్తాను.
ఏడ్సావులే నోర్మి.
అదేమిట్రా, పాపం వాడు అంత ఇదిగా అడుగుతుంటే ఒక్కసారి వెళ్ళి చూస్తే ఏం పోతుంది?
ఒకసారి వెళ్ళి చూస్తే ఏం పోతుంది, ఏం పోతుంది, నా పరువు పోతుంది. ముందు వెనక చూడకుండా ఎవరిని పడితే వాడిని అనుమానించడమేనా? అయినా అనుమానించడానికి కూడా అర్థం పడతా ఉండక్కర్లే. మహా మహా దొంగలు కూడా ఆధారం లేకుండా అరెస్ట్ చేయరు. ఇప్పుడు నీ పెదవ 20 రూపాయల కోసం నా పరువు పోగొట్టుకోమంటావా? అయినా ఆయన సీత మావయ్య మర్రో అంటే వినిపించుకోరే.
బాబాయ్ నీకు ఐడియా, నీ లాఠీ కర్తో వాడిని దబా దబా కొట్టేవనుకో, అమ్మో పోలీసులు వచ్చారు బాబు డబ్బులు ఇచ్చేస్తాడు.
చాలే నోరు మూసుకో. నీకు ఈ మధ్య మరీ వాగుడు ఎక్కువైపోయింది. ఇంతకీ హోంవర్క్ చేసావా?
కలపడ అయిపోవచ్చింది కదా, ఇది తినేసి.
దానికి ఏమీ తొందర లేదులే, ఎంతసేపు తిండిగోలే తప్ప చదువు చేస్తుందా? పద పద.
ఒరే ఒరే చిన్నాడా, పిచ్చి సన్నాసి, ఏదో ఆశపడ్డాడు, రెండు ముద్దలు తినకుండానే వాడిని చిన్నాళ్ళు ఆక్కుపోయాడు. అంతలోనే చదువులు పాడైపోతాయా?
రేయ్, నీ హోంవర్క్ నేను చేసి పెడతా గానీ సీతకి ఇంట్లో వాడే ఇడ్లీలోడని ఎలా గుర్తుపెట్టావరా?
అదా సింపుల్, సాంబార్ ఇడ్లీని సాంబార్ అన్నలాగా పిసుక్కుని జురుకుని తినేవాడు ఎవరైనా ఉంటారా? ఇండియా లెవెల్లో ఇడ్లీ చండాలంగా తినేది వాడే.
ఆహా,
మరి హోంవర్క్
చాలా అర్జెంట్ పడుంది, తర్వాత చేసి పెడతాను.
హలో బొంబాయి బాబాయ్.
నువ్వా అబ్బాయి? రారా.
బాబాయ్, ఇంట్లో ఈత ఏమిటి ఆడపిల్లల్లాగా సరదాగా అలా అలా బీచ్కి వెళ్ళొద్దాం. అక్కడ నీకు చాలా చూపిస్తా.
భలేవాడి అబ్బాయి, ఈత నాకదంటేనే రోత. ఏదో ఊరికే ఒక ఫీలింగ్ కోసం ఇలా సెటప్ చేశా. అయినా నాతో బీచ్కేంటి చెప్పు. అమ్మాయి సీత, పండొచ్చాడమ్మా. మీరిద్దరూ జోడుగా వెళ్ళారనుకో జోరుగా ఉంటది, మనిద్దరికైతే బోరుగా ఉంటది. ఏమంటావు?
ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే.
మాట్లాడుతుండండి, కాఫీ తెస్తాను.
వద్దు, మేము అలా బయటకు వెళ్తాం. కోర్టు పక్కన బాబాయ్ హోటల్ అని ఉంది, అక్కడికొక్కసారి వెళితే ఇక అంతే.
ఎలాగైనా కాసేపు ఈ పేడ తప్పుతుంది. ఆ హోటల్ గురించి నేను విన్నాను. వెళ్ళు మావయ్య, అలా ఊరు చూసినట్టుంటుంది కదా.
అయినా నా మీద హఠాత్తుగా ఇంత ప్రేమ పుట్టుకొచ్చేసిందేంటి పండు?
హఠాత్తుగా ఊడిపడ్డ బాబాయ్ కదా, అందుకని. పద పద బాబాయ్, లే టైం అవుతుంది.
వెళ్ళిరా మావయ్య, అంతగా అడుగుతుంటాను.
సరే, బట్టలు మార్చుకొస్తాను, ఉండవా రాంపండు. రాంపండ నా శాతం పండ, నరం మీద పుండు.
చిక్కావులేరా నా కొండిగా.
అబ్బా రాంపండు, కడుపులో నీళ్లు కదలకుండా హాయిగా నీడ పట్టున రెస్ట్ తీసుకోవాల్సిన వయసులో నన్నిట్ట తిప్పడం నీకేమన్నా బాగుందా?
నాకు బాగానే ఉంది.
ఉంటది, ఎందుకుండదు? మా నాయనే నీ గడ్డేం పోయిందిరా నిమ్మగడ్డ భానుమూర్తి అని. అయినా ఏరి కోరి ఇటువంటి చోటికంటాయా తీసుకొచ్చేది? బొంబాయిలో చెత్త కుండీ కన్నా చండాలంగా ఉంది.
ఓ మీరే బాబు, రండి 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 రండి. బాగున్నారా? ఈయనెవరండి?
మా బాబాయ్, ఊరు బొంబాయి.
పేరండి?
ఏమయ్యా, జనాభా లెక్కలు రాసుకునేవాళ్లాగా ఆ ప్రశ్నలేంటి?
అబ్బా, అది వాడు అలవాట్లే బాబాయ్, కసురుకోకు. వాడికి ఒళ్ళు మండితే పొమ్మంటాడు. ఇక్కడ సాంబార్ ఇడ్లీ ఎంత టాపుకుంటుందో తెలుసా?
తెలియకపోయినా పర్వాలేదులే, ఆడి దిక్కుమాలిన ఇడ్లీ తినకుండానే నాకు 50 ఏళ్ళు వచ్చినాయి. ఇప్పుడు అది తిని సాధించాల్సిందేం లేదు కానీ పోదాం పద.
నా మాట విను బాబాయ్, ఈ ఒక్కసారికి ఇట్లా కానీ. అప్పనా ఇచ్చుకో.
Idli sambar 2 plate special.
Appanna ఈ కాళీదాస్ కాడ ఏమైపోయాడంటావు?
బాబు, ఎక్కడ చచ్చాడోనండి ఎదవన్నారా ఎదవా. నాకు 10 రూపాయలు బాకీ అండి. ఇక ఆడు వచ్చి చచ్చానా నా బాకీ ఇచ్చానా? నాకు ఎగ్గొట్టినాడు అవడు బాబులేదండి.
రాంపండు టీ కొట్టాడితో కబుర్లేంటి?
బాబాయ్,
నీకు అసలు బొత్తిగా డిసిప్లిన్ లేదయ్యా.
అది కాదు బాబాయ్, ఈ కాళిదాస్ గాడు జైలుకెళ్లే ముందు ఇక్కడే దొంగ సాక్ష్యాలు చెప్పుకుంటూ తిరిగేవాడట. చెత్త రాసుకెళ్ళ.
మరేనండి రాసుకెళ్ళికోడు.
చేసేది ఏదో పని అనుకుంటే దానికి తోడు మారేసుకోవాలి ఒకటి.
అవును, పూజారి వేషం, చర్చి ఫాదర్ వేషం, ఇంకా కంతిరి వేషాలు చాలా వేసేవాడు వరస్ట్ ఫెలో.
పండు ఐడియా.
బాబాయ్,
హిందూ క్రిస్టియన్ వేషాలు వేశాడంటే వాడిప్పుడు దాక్కోవడానికి ఒక్కటే మార్గం.
ఏమిటది?
ఏటది?
ముస్లిం. అల్లా బిస్మిల్లా అమానుల్లా గోల్కొండ కిల్లా ఎక్కడ నాయనా నీ గల్లా అంటూ సాంబ్రాణి సాహిబ్గా ఉండుంటాడు. హైదరాబాద్ వెళ్ళి వెతుక్కో.
ఏడ్చాడు, అంత దూరం ఎక్కడ తెచ్చుంటాడు? ఇక్కడ ఎక్కడో తగలడి ఉంటాడు వేదవా.
అంతేనంటావా? సరే, ముందు వీటి సంగతి చూడు. పాపం మోజుపడి మరీ తెప్పించుకున్నావు కదా సాంబార్ ఇడ్లీ, వేడి చల్లారిపోతుంది, లాగించు. స్పూన్లేయా.
భలేటోరే, మాది చెంచాగాళ్ళ హోటల్ కాదండి.
ఏడ్చినట్టుంది. నాకు అస్సలు చేత్తో తినే అలవాటే లేదు, నాదంతా దొరల పద్ధతి.
దొరగారు దిగొచ్చారు దొంగ నాయాలు.
ఇందండి.
Thanks.
తర్వాత ఏంటండి, పెసరట్టుప్పని చెప్పంటారా?
వద్దులే, మా బాబాయ్కి స్పూన్ లేకపోతే తిండి సహించదు. వెళ్ళి టీ పట్రా.
పండు.
ఏమిటి
ఏంటంటావేంటి? టీ ఏంటి? నాకు టీ తాగితే పైత్యం చేసి బూతులు తిడతాను.
అలాగా అండి.
అలాగే అండి. కాఫీ పట్రా నాయనా, బ్రూ కాఫీ. ఇంకా నాకు స్ట్రాంగ్ డోసులు అలవాటు. ఏంటి పండు, ముచ్చటపడి మరీ తీసుకొచ్చావుగా, తిను. నీకెట్టా ఉందో గాని నాకు మా హ్యాపీగా ఉంది.
బాబాయ్, నీకు హ్యాపీ అయితే నాకు హ్యాపీయే.